ఈరోజే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని ఆచరించండి. అలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. 1 రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో ఉంచటం వల్ల చాలా అద్భుతాన్ని చూస్తారని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఈ అమావాస్య 100 సంవత్సరాల తర్వాత వస్తున్న రోజు కాబట్టి శుక్రవారం అమావాస్య చాలా శక్తివంతమైనదని మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఏంటంటేనండి, రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టండి. అలా పెట్టడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. తరతరాలకు తరగని డబ్బు ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది అని మనకు పండితులు చెబుతున్నారు. రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసిన వారికి చక్కటి యోగం కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటానికి, ధన సంపద పెరగటానికి, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తీరిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటేనండి వీడియోలోకి వెళ్తే ఈ రోజు మనకేంటంటే శుక్రవారం అమావాస్య 100 ఏళ్లకు వస్తుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైనది. ఇలాంటి అమావాస్య ఏంటంటే చాలా అరుదుగా వస్తుంది అని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక ఇలాంటి రోజు మళ్ళీ రావచ్చు రాకపోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే చాలా పవర్ఫుల్ అమావాస్య కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక్క రూపాయితో ఈ పరిహారం చేయండి. ముఖ్యంగా మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తుంది. వచ్చినప్పటికీ కూడా ఏంటంటే ఇప్పుడు వచ్చే ఈ యొక్క అమావాస్య చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. కాబట్టి లక్ష్మీదేవి ఎంతో ఇష్టంగా ఇష్టపడే ఈ అమావాస్య రోజున మనం ఈ పనిని చేసుకోవటం వల్ల ధన సంపద పెరిగి మనకు తరగని ఐశ్వర్యంతో పాటు డబ్బు కూడా రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి కేవలం అండి ఒక్క రూపాయితో చేయండి. మీరు అనుకోవచ్చు రూపాయితో చేస్తే నిజంగా ఫలితం వస్తుందా అండి అంటే చేస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి డబ్బుతో పరిహారం చేస్తే తప్పకుండా అది సిద్ధిస్తుందన్నమాట. మనం అమావాస్య తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం మనం చూడగలుగుతాము. ముఖ్యంగా అమావాస్య తిథి రోజున మీరు ఏంటంటేనండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా ఇంటిని వాకిలిని మనం శుభ్రం చేసుకుంటాం, స్నానాలు చేస్తాం. ఈరోజు లక్ష్మీదేవికి దీపం పెడతాము. ఈరోజు ఏవైనా పూర్వకర్మ శాపాలు పాపాలు అంటే తరతరాల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయనుకోండి, మీరేం చేయండి అంటే కనుక కొంచెం పంచదారను తీసుకుని అది నల్ల చీమలకు కానీ లేదంటే మూగ జీవాలకు కానీ ఈ పంచదారను ఆహారంగా పెడితే మీలో ఉండే ఇబ్బంది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. తరతరాల నుంచి మిమ్మల్ని పట్టి పీడిస్తున్న కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు, కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటికి రాగలుగుతారు. ఈరోజు పితృదేవతలకు ఖచ్చితంగా నమస్కారం చేయండి. ఆ తర్వాత పితృదేవతలకు నీళ్లను వదలండి. ఇలా కనుక చేయటం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఈ రోజు మనకు అమావాస్య కాబట్టి నలుపు రంగు దుస్తువులని ఎట్టి పరిస్థితులు కూడా ధరించకూడదు. అలా ధరిస్తే అపమృత్యు దోషాలు వెంటాడతాయని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటేనండి దూర ప్రయాణాలను చెయ్యకండి. ఈ రోజున అంటే కొన్ని వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోకూడదు. ముఖ్యంగా చీపురుని ఇంటికి కొని తెచ్చుకోకండి. అలాగే ఈ రోజున ఏంటంటే ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు మీ చేతులతో మీ పేరు మీద ఎంతో కొంత మీకు తోచినంత ఒక 5 రూపాయలు కానీ ఒక 11 రూపాయలను కానీ దానంగా ఇవ్వండి. మీకు ఉండే ఈ ఇబ్బంది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇలాంటి నియమాలు అంటే చక్కగా పాటించుకుంటూ మీరు ఈ పరిహారం కనుక ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారండి. ఏం చేయండి అంటే కనుకనండి, మీరు చక్కగా ఉదయం లక్ష్మీదేవి పూజ చేసుకుంటారు కదా, అలా చేసేటప్పుడు ఈ పరిహారం చేస్తే మీ అప్పు తీరిపోతుంది, మీకు ఉండే ఇబ్బంది పోతుంది. అలానే కాకుండా ధనం వస్తుంది, ధన సంపద పెరుగుతుంది, ఆదాయం చక్కగా పెరగటానికి, నాలుగు వైపుల నుంచి కూడా ధనం రావటానికి, నాలుగు దిక్కుల నుంచి కూడా మనకు ధనాకర్షణ శక్తి అనేది పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. మీరేం చేయండి అంటే ఎలాగో మీరు ఈ రోజండి ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆవునేతితో దీపం పెట్టండి. ఆ అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహించడం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క చల్లని చూపుతో పాటు కృపా కటాక్షాలు కూడా మీకు కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ రోజు ఎవరైతే లక్ష్మీదేవికి ఆవునేతి దీపం పెడతారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. దీపం అమ్మవారి రూపంగా భావించబడుతుంది కాబట్టి ఖచ్చితంగా దీపం ఆవునేతిదైతే చాలా మంచిదనమాట. ఒకవేళ మీకు పెట్టే అంత స్తోమత లేదు, వీలు లేదనుకుంటే నార్మల్గా యథావిధిగా మనం ఎలా పెట్టుకుంటామో అలా పెట్టినా సరిపోతుంది. కానీ దీపం అయితే పెట్టుకోండి. అనంతరం వచ్చేసి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించండి, ధూపం అమ్మవారికి చూయించండి, అగరబత్తులను వెలిగించండి, చక్కగా హారతి ఇవ్వండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఆచరించిన తర్వాత ఒక చిన్న ప్లేటును తీసుకోండి. తీసేసుకుని మీ చేయితో మీ ఇంట్లో ఉండే గుప్పెడు బియ్యాన్ని పోసేయండి. పోసేసిన తర్వాత అందులో ఈ రూపాయి బిళ్ళను పెట్టి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. పెట్టుకొని మీరు సంకల్పం చెప్పుకోండి. మీకు అంటే డబ్బు కోసం మీరు ఈ పరిహారం చేస్తున్నట్టయితే ధనం రావాలి అనేసి కోరుకోండి. లేదంటే అప్పు అధికంగా ఉన్నట్టయితే అప్పు తీరాలని మీరు అనుకున్నట్టయితే, అప్పు నుంచి మీరు బయటపడాలనుకున్నట్టయితే ఖచ్చితంగా అప్పు తీరిపోవాలనేసి అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని చక్కగా లక్ష్మీదేవి పటం ముందు ఈ బియ్యంలో పెట్టిన రూపాయిని అమ్మవారికి సమర్పించినట్టు మనం అమ్మవారి పటం ముందు పెట్టాలి. పెట్టిన తర్వాత మనం ఉదయం చేస్తాం కదా, సాయంత్రం మనం ఏంటంటే చక్కగా అండి ఈ రోజున మనం ఏంటంటే 2 పూటల స్నానం ఆచరిస్తే చాలా మంచిది, అమావాస్య కాబట్టి. ఇలా చేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఆ రూపాయి బిల్లని తీసి ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో కానీ లేదంటే నార్మల్గా పాలిథిన్ కవర్స్ ఉంటూ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అందులోనైనా సరే పెట్టేసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ రూపాయితో పాటు ఒక 7-8 బియ్యపు గింజల్ని కూడా ఆ యొక్క కవర్లో కానీ వస్త్రంలో కానీ పెట్టేసి చక్కగా ఏంటంటే మూట కట్టి లేదంటే ఆ పాలిథిన్ కవర్లో పెట్టేసి మీ బీరువాలో దాచుకున్నా, లేదంటే ఒక చిన్న డబ్బాలో 7-8 గింజలు బియ్యపు గింజలు వేసి ఆ తర్వాత రూపాయి బిల్లను పెట్టి మీరు డబ్బాలో పెట్టి బీరువాలో దాచుకున్నా లేదంటే మూట కట్టి బీరువాలో దాచుకున్న మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అప్పు తీరుతుంది, అప్పుల నుండి బయటపడతారు, నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ధన ద్వారాలు తెచ్చుకుంటాయి ఈ పరిహారం చేయటం వల్ల. మానవ జీవితంలో అందరికీ కూడా ధనరేఖలు ఉంటూ ఉంటాయి. అవి మూసుకుపోయినప్పుడు డబ్బుకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, చాలా బాధ కలుగుతుంది, చాలా ఇబ్బందికి మనం గురవుతూ ఉంటామన్నమాట.
అలా కాకుండా మనం ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం చేసుకుంటే ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటానికి, ధనం ఆకర్షణ శక్తి పెరగటానికి, డబ్బుకు కొరత లేకుండా చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహించటానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. చక్కగా సిద్ధించి మంచి శుభ ఫలితాన్ని ఇచ్చి మన జీవితాన్ని మార్చే పరిహారం రూపాయి బిళ్ళ పరిహారం. రూపాయిని మనం దాచి ఉంచటం వల్ల మనకి ఎంతలా లాభం ఉంటుందంటే గనకనండి చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఒక్క రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ పరిహారం లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన పరిహారం అన్నమాట. ముఖ్యంగా ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఈ పరిహారం ఆచరిస్తే తప్పకుండా లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఈ రూపాయి బిళ్ళను అమ్మవారు స్వీకరిస్తారు. ఎందుకంటే డబ్బంటే లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి రూపంగా భావించే రూపాయి బిళ్ళతో పరిహారం చేస్తే తప్పకుండా అది సిద్ధించి మంచి శుభ ఫలితం ఇస్తుంది కదండి. కాబట్టి ఏంటంటే తప్పకుండా ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. జీవితంలో ఉండే కష్టాలను తీర్చుకోండి. ఒకవేళ ఉదయం చేసుకుంటే ఒక గంట 2 గంటల తర్వాత మీరు ఏంటంటే మూట కట్టుకోండి ఆ రూపాయి బిళ్ళని. లేదంటే సాయంత్రం చేసుకుంటే రాత్రంతా కూడా వదిలేసి ఆ తర్వాత మరుసటి రోజు అంటే శనివారం ఉంటుంది కదా, ఆ శనివారం రోజు మూట కట్టేసి బీరువాలో కానీ లేదంటే మీరు చక్కగా మీ యొక్క ఇంటి స్థలంలో ఎక్కడైతే డబ్బులు పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోండి, సరిపోతుంది. లేకపోతే మీ జేబులో మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చండి. అలా పెట్టుకోవడం వల్ల కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోతుంది. జీవితంలో ఉండే ధన సమస్య నుంచి మీరు బయటపడటానికి, ధనాన్ని రప్పించుకోవటానికి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ యొక్క పరిహారం మీ జీవితాన్ని మార్చి జీవితంలో ఉండే కష్టాలను తొలగిస్తుంది. ముఖ్యంగా ధనానికి సంబంధించిన సమస్య నుంచి మీరు బయటపడటానికి the best పరిహారం అని చెప్పొచ్చు. కావున దీన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. రూపాయే కదా ఫలితం వస్తుందా అని మీరు ఇలా సందేహపడకుండా చేసుకోండి. ఎందుకంటేనండి లక్షలో ఒక రూపాయి తగ్గినా రూపాయి తగ్గినట్టే కదా. అందుకే రూపాయి విలువ చాలా శక్తివంతమైనదనమాట. రూపాయిని మనం రూపాయి అని లెక్కిస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఒక్క రూపాయితో పరిహారం చేస్తే తప్పకుండా అనుకూలిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారం అమావాస్య తిథి రోజున కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అందులో ఇప్పుడు మనకు ఈ రోజు ఉండే అమావాస్య ఏంటంటే చాలా పవర్ఫుల్. ఇలాంటి రోజుని మనం వదులుకోకూడదు. ఇలాంటి తిదివార నక్షత్రాన్ని వదులుకోకుండా పరిహారం ఆచరిస్తే చాలా మంచిది. ఈ రోజు అంటే ఇలా చాలా శక్తివంతమైన అమావాస్య కదా. ఈ రోజున కొంతమంది నోములు, వ్రతాలు, పూజలు, అలానే కాకుండా కొన్ని పరిహారాలు, కొన్ని విధి విధానాలు, ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఇంటిలో అంటే కొన్ని అంటే పరిహారాలు ఆచరించుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈ రూపాయి బిళ్ళ పరిహారం కూడా అని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే ఈరోజు అందరూ కూడా ఏంటంటే లక్ష్మీదేవికి 11 రూపాయలతో అంటే పూజ చేసుకోవాలి. 11 రూపాయలతో పూజ కనుక చేసుకుని చక్కగా ఖర్జూర పండ్లు అమ్మవారికి సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారండి. కాబట్టి ఒకవేళ వీలుంటే అలానైనా సరే ఆచరించండి. అలా కుదరని పక్షాన ఏంటంటే ఇలా ఒక రూపాయిని బియ్యంలో పెట్టండి. బియ్యంలో డబ్బు పెట్టడం వల్ల ఏంటంటే చాలా అభివృద్ధి ఉంటుందన్నమాట. మన జీవితంలో అభివృద్ధిని మనం చూడగలుగుతాం. మనకు ఆగిపోయిన సంపాదన పెరగటానికి, డబ్బు రావటానికి ఆకర్షణ శక్తి అంటే ఉండటానికి, అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించడానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఒక విధి విధానంగా ఆచరించండి. మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో ఉండే కష్టాలను తీర్చేసుకోండి. నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించి ధనానికి సంబంధించిన సమస్య అనేది తీరిపోతుంది. ఇదేంటంటే ఈ రూపాయి బిల్లని మనం పూజిస్తున్నాము, రూపాయి బిల్లని శక్తివంతంగా మనం మార్చుకుంటున్నాము. ఈ రూపాయి బిల్లని పూజించి ఆరాధించి మనం దాచుకుంటున్నాం కాబట్టి డబ్బు రావటమే కానీ పోవటం అనేది అస్సలు కూడా జరగదని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆచరించిన వారికి 100% ఫలితం వస్తుంది. ఈ రూపాయి బిల్లని ఎట్టి పరిస్థితుల్లో కూడా అండి తీయకూడదనమాట. ఎప్పుడైనా సరే తీయాల్సిన అవసరం వస్తే ఆ రూపాయి బిల్లని ఖర్చు కాకుండా మనం ఏంటంటే చక్కగా హుండీలో వేసేయాలి. అంతేకాని మనం వాడుకోవటం, దాంతో మనం ఖర్చు పెట్టుకోవటం ఇలా చేయకూడదని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు దీన్ని ఏంటంటే ఒక విధి విధానంగా చక్కగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీరు చేసిన తర్వాత ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు పర్సులో పెట్టుకోండి, జేబులో పెట్టుకోండి, బీరువాలో పెట్టండి, లేదంటే నార్మల్గా వచ్చేసి ధనం దాచే చోట పెట్టుకోండి, ఏదైనా వ్యాపార స్థలాల్లో పెట్టండి, లేదంటే పూజ గదిలో అంటే ఆ దేవుడి పటాల వెనకాల, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా పెట్టండి. మీకు డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. చాలా వరకు కూడా మంచి జరగటానికి అద్భుతంగా సిద్ధించే పరిహారం అన్నమాట. ఎవరైతే లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరగాలి, అమ్మవారు మా ఇంట్లో ఉండాలి, లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు the best పరిహారం. దీన్ని మాత్రం అస్సలు వదులుకోకుండా చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారనమాట. ఇదేంటంటేనండి మొదటి పరిహారం. రెండో పరిహారం ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇదేంటంటే రాత్రి పడుకునేటప్పుడు ఈ పరిహారం ఆచరించండి. ఇది కూడా రూపాయి బిళ్ళకు సంబంధించింది అనమాట. ఇది కూడా రూపాయి బిళ్ళతోనే చేయాలి. అలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోవడానికి, మీకు ఉండే ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి, మీకు ఎలాంటి ధన సమస్య అయినా సరే తీరిపోయి చక్కగా ఆకర్షణ శక్తి పెరగటానికి, మీరు కూడా చక్కగా అందరిలాగే కుబేరుల్లాగా మారటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే దీన్ని కూడా ఆచరించండి. అలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మీరు చూస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి, శాస్త్రాల్లో చేసి ఫలితాలను పొందిన పరిహారాలు. కాబట్టి వీటితో మనం అంటే పరిహారాలు ఇవన్నీ కూడా అండి సిద్ధించినవి, చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టేటివి. కాబట్టి వీటిని ఒక విధి విధానంగా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఎప్పుడు కూడా ధనంతో పరిహారం చేస్తాం కదా, మనకు చక్కటి ఫలితం వస్తుంది. చక్కటి ఫలితంతో పాటు మన జీవితాల్లో ఉండే కష్టాలను మనం తీర్చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. మీరేం చేయండి అంటేనండి, ఒక రూపాయి బిల్లుని తీసుకోండి. రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు మగవారైతే కుడి చేతిలో పట్టుకోండి, ఆడవారైతే ఎడమ చేతిలో పట్టుకోండి. సంకల్పం చెప్పుకోండి. ధనానికి సంబంధించిన సమస్య ఉందా, లేదంటే తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయా, కష్టాలను ఎదుర్కొంటున్నారా, ధనానికి సంబంధించి ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బంది మీరు చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత చక్కగా ఆ రూపాయి బిల్లని తీసుకొని దిండు కింద పెట్టి పడుకోండి. అలా పడుకున్న తర్వాత తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసుకెళ్లి ఎవరికైనా సరేనండి, పేదవారు ఉంటూ ఉంటారు, చాలా బీదవారు ఉంటారు, వారి దగ్గర తినడానికి కూడా అన్నం ఉండదు, చినిగిన బట్టలు ఇలా వేసుకుని మనం చూస్తూ ఉంటాం చాలా మందిని కూడా.
అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ రూపాయి రూపాయి బిల్లని అలాంటి వాళ్లకు దానం చేస్తే మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది.
ఈ
మన యొక్క డబ్బు సమస్య తీరిపోతుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఎవరైనా మనకు డబ్బు ఇవ్వాల్సి ఉన్నట్టయితే కూడా ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా డబ్బు రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా మీరు ఇది అంటే ఈ పరిహారం అనేది ఆచరించండి. అలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఈ రోజున మీరు రూపాయి బిళ్ళతో ఏ పరిహారం చేసినా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి యొక్క కృప కటాక్షాలతో చక్కగా ఉండటానికి, అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని చూడటానికి ఉపయోగపడే పరిహారం కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇలా దిండు కింద పెట్టి పడుకునేటప్పుడు ఏంటంటే రూపాయి ధనం కదా, అంటే అమ్మవారిగా మనం భావిస్తాం కదా లక్ష్మీదేవి రూపంగా. కాబట్టి ఏంటంటేనండి ధన చక్రాన్ని తిప్పి మన యొక్క జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను తొలగించి ఆ యొక్క రూపాయి బిల్ల ఏంటంటే మన యొక్క స్థితిగతిని మారుస్తుందన్నమాట. మనకు ధనం లేక మనం ఇబ్బంది పడి మనం సంకల్పం చెప్పి పడుకుంటాం కదా, ఆ రూపాయి బిల్ల ఏంటంటే ముఖ్యంగా డబ్బు రూపాయి కాయిన్స్ ఉంటుంది కదండి, రూపాయి కానీ 2 రూపాయల బిల్లలు కానీ ఆకర్షించుకునే గుణం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఆకర్షించుకుంటాయి అన్నమాట. అంటే మనం చెప్పుకున్నవన్నీ కూడా అలా ఆకర్షించి మన యొక్క జాతక చక్రాన్ని మార్చి ధన ద్వారాలను తెచ్చుకునేలాగా చేసి ధనాన్ని రప్పించటానికి ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించండి, చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుంది, మీ కష్టాలు తొలగిపోతాయి. ధనానికి సంబంధించిన ఏ సమస్య అయినా సరే తీరిపోవటానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. ఎవరైతే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేస్తారో, నమ్మి చేసుకుంటారో అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఫలితం అనేది రావటం అనేది వారి కళ్ళతో వారు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. చాలామంది కూడా ఋషులు, మునులు, అలానే కాకుండా పెద్ద పెద్దవారు ఏంటంటే కనుకనండి అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఆచరిస్తారట. అలా ఆచరించడం వల్ల మంచి జరుగుతుందని ఒక భావం.